20 years of excellence. Sun International Institute of Tourism and Management.
సినిమాకి వెళ్ళటానికన్నా ఇవాళ సినిమా రిలీజ్ అనుకో, ముందు రోజు రాత్రి మన ఇద్దరం మాట్లాడుకున్నానా, రేపు నువ్వు అక్కడికి వచ్చి నేను ఇలా మన ఇద్దరం కలిసి వెళ్దాం అని ఏదో అన్నాం. స్నానం చేసి బట్టలు వేసుకుని ఇంట్లో పెట్టిన టిఫిన్ తిని బయలుదేరి అదంతా సినిమా అకౌంట్లోకి వెళ్తుందిగా.
అవును.
అదంతా మనం బయలుదేరి ప్లాన్ వేసుకున్నప్పటి నుంచి ఎంజాయ్ చేస్తుంటాం కదా సినిమాని.
అవునవునవును. ఆ కిక్కు.
లోపలికి వెళ్ళి 2.5 గంటలు, బయటకు వచ్చిన తర్వాత దాని గురించి డిస్కషను. సినిమా లేకపోతే మన జీవితంలో <laughs> ఏదో కోల్పోయి సినిమా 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 ప్రతిరోజు సినిమా చూడాలి కదా, ఏదో ఒకటి టీవీలోనో ఓటీటీలోనో ఎక్కడో చోట.
అంతే. హ్మ్.
అంటే ఏదైనా మనకు దొరకని సినిమా థియేటర్కి వెళ్ళి. ఇప్పుడు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్న, నా చిన్నప్పుడు తాటిపాక పద్మజ థియేటర్, తాటిపాక అన్నపూర్ణ అని మా బంధువులకు సంబంధించిన థియేటర్ ఉంది. అక్కడ 700 ఎంతో సిట్టింగ్ ఉండేదన్న థియేటర్ ఆడిటోరియంలో. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే మధ్యలో టెంట్ హౌస్ నుంచి చైర్లు తెచ్చేసి మధ్యలో పాతలో వేసేవారు.
ఓకే.
ఇంటర్వెల్ టైంలో అలా మడత పెట్టి పక్కకు పెట్టేవారు.
ఆ!
వీళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకుని కూర్చోవటమే.
హ్మ్.
కింద ఆల్మోస్ట్ స్క్రీన్ ముందు వరకు, అంటే మెడ ఇలా ఇంకా నొప్పి పెడుతుంది అనుకుని ఇది అక్కడ వరకు నుంచి చూసేవారు అన్న.
ఇలా చూడటమే అంటారు. <chuckles>
1000 మందితోటి సినిమా చూసి కిక్ లేదు ఇప్పుడు.
హ్మ్.
ఆ కిక్ కావాలంటే అప్పుడప్పుడు సుదర్శన్ థియేటర్కి వెళ్ళి వస్తూ ఉంటాం.
అంతే.
అక్కడే సింగిల్ స్క్రీన్స్ లేవు.
సింగిల్ స్క్రీన్‌లో ఆ సినిమా.
ఇప్పుడు అదే అన్నపూర్ణ థియేటర్ని ఫ్రంట్ తీసుకొచ్చారు, 300 సిట్టింగ్ అయిపోయింది.
హ్మ్. అవును.
600-700 మందితోటి గోల గోల కింద సినిమా చూస్తుంటే పెద్ద హీరోలు ఫ్యామిలీలో ఉంటుంది.
అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోతాం థియేటర్. <laughs> థియేటర్ అంతా ఒక ఫ్యామిలీ. ఆ!
అది చిరంజీవి గారి రిలీజ్ని నేను ఎంజాయ్ చేసేవాడిని. అది మళ్ళీ చెప్తా. ఇంతకుముందు ఏ టాపిక్లోంచి వెళ్ళామన్నా నేను?
మనం ఫస్ట్ సీన్ ఏం చేశారు?
ఫస్ట్ సీన్ది మామూలుగా కొంచెం ఊళ్ళల్లో పెళ్ళిళ్ళ దగ్గర ఏ కెమెరా పెట్టి తిరుగుతుంటాడు లోకలోడు ఒకడు.
హ్మ్. అవును.
అప్పుడు దాకా ఉండి అక్కడ నేర్చుకున్నాను ఫోటోలు తీయటం, పెళ్ళిళ్ళు తీస్తున్నాను అంటాడు ఒకడు. అరో చోటకే నాయుడు అనేవారండి. అంటే చోటకే నాయుడు అనేది అప్పటి వరకు కెమెరామెన్ విఎస్ఆర్ స్వామి గారు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు అన్న. ఈ చోటకే నాయుడు అని స్వామి పేరు వెరైటీగా ఉండటం వల్ల దేనివల్ల ఎవరిని అడిగినా కొంచెం ఫేమస్గా అరో చోటకే నాయుడు అనేవారు.
హ్మ్. అప్పటికి ఫేమసు. <laughs>
అది అలాంటి చోటకే నాయుడు గారు చిరంజీవి గారితో అంజీ, స్టాలిన్, ఠాగూరు, శంకర్దాదా జిందాబాద్, డాడీయా డాడీ కాదు ఏదో 8 సినిమాలు చేశారన్న ఆయన.
ఆ! హ్మ్.
చోటగా చూడాలని ఉంది, ఇంకోటి చాలా చేశారండి. 7-8 సినిమాలు చేశారు.
అహా! అవును.
ఇప్పుడు చేస్తున్నారు మళ్ళీ ఠాగూరు, స్టాలిన్, అంజీ చాలా ఉన్నాయి, చూడాలని ఉంది.
'ఠాగూర్' గూడా చేశారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి చోటకే నాయుడు కెమెరామెన్
ఇప్పుడు 'విశ్వంభరకు' గూడా చోటా కే గారే.
మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత అలాంటి చోటకే నాయుడు గారు మా ఫస్ట్ సినిమా కెమెరామెన్.
హ్మ్. హ్మ్.
చూస్తుంటే అన్న అనేవాడు ఆయన మైక్లో, ఆయనకు మైక్ ఉంటుంది. వాళ్ళ శోభన్ అని కొంతమంది వాళ్ళ స్టాఫ్ ఉంటారు, భూషణ్ గారు అని, భూషణ్ గారు ఇప్పుడు మన మధ్యన లేరు, కొంతమంది ఉండేవారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని కేకలేసినా ఆయన ఫైర్ బ్రాండ్ కదా, మాకు భయం వేసిపోయేది.
వణుకుతుండేదేమో.
నేను ఒకసారి రాజుగారితో చెప్పేసానన్న, సార్ ఆయన ఏమో చిరంజీవి గారి సినిమాలు పెద్ద పెద్ద హీరోల సినిమాలు చేసి కెమెరామెన్ అండి ఆయన,
ఓహ్! హ్మ్.
భయం వేస్తుందండి
హ్మ్.
అంటే, చోటా నీకు భయపడిపోతున్నారు చోటా అని రాజుగారు చెప్పినట్టున్నారు.
హ్మ్.
రోజు పాపం ఆయన రాజమండ్రిలో ఆయన రూమ్ పిలిచి మా కుర్రోళ్ళందరినీ, మిగతా వాళ్ళు భయపట్ల, వాళ్ళు ఇంటర్మీడియట్ కుర్రోళ్ళే నిజంగా, నాకు ఎక్కువ భయం వేసేది.
చోటా గారు. మీది గౌరవంతో కూడిన భయం అనుకుంటది.
ఆయన కూర్చుని ఒక గంట మాతో డిన్నర్ ఏదో స్నాక్ తిని కాసేపు మీరు మనం ఫ్యామిలీలో పనిచేయాలి అది ఇది ఇది. సెకండ్ షెడ్యూల్కి వెళ్ళేసరికి సైమల్టేనియస్గా పరుగు జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇంకా రాజుగారు అక్కడే ఇది కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెం అబ్జర్వ్ చేస్తే సెకండ్ షెడ్యూల్ ఫస్ట్లో బస్సులో సీన్ చేశారు.
ఓకే.
ఆ డైలాగ్ కూడా నేనే అనుకుని ఇలా అంటాను సార్ అంటే, డైరెక్టర్ నీ ఇష్టం మీకు ఏది నచ్చితే 14 భాషల్లో ఎదవలరా మీరు అన్నది మా ఊర్లో ఎక్కడో ఒక ఆయన వాడింది చూసి అది పెడితే నీ ఇష్టం పెట్టుకో, యాస యాస ప్రకారం నిన్ను తీసుకున్నా అంతే.
సో, ఆ డైలాగ్ మీ స్పాట్ ఇంప్రూవైజేషన్ అయితే. ఓకే.
అక్కడ అలాగా పొద్దున్న నుంచి ఆయన దాకా అన్నయ్య అన్నయ్య I love you I love you అంటే అన్నయ్య అంటది, వాళ్ళు ఏమనుకుంటున్నారు ఇది కొండ చీపుర్లు అమ్ముకునే దానిలాగా అది ఓటం ఇది అనేది అంటే, అది చేసినప్పుడు చోట గారికి నా కాన్ఫిడెన్స్ నచ్చింది.
సూపర్. హ్మ్.
మర్నాడు ఎప్పుడో కొంచెం ఎర్లీగా వెళ్ళినాం, ఇట్రా ప్రవీణ్ ఏంటి ఏం చేసావు ఈ గ్యాప్లో కొంచెం కాన్ఫిడెన్స్ అది పెరిగింది నీకు అని. ప్రాక్టీసే sir, very good very good go ahead అని. తర్వాత కొన్ని సినిమాలు చేసినప్పుడు చోట గారు తను చేసేస్తారులే అది మనం ఏం చెప్పవసరం లేదు అని కొన్ని వాటికి ఆయనే ఓకే నువ్వు కానీ చే అంటాం. అంటే అది మరి అప్పుడు భయపడి మార్కుల నుంచి చూడడం కూడా వచ్చింది కదన్నా, ఆయనకేమో భయపడిపోయాడు.
అవునవును.
అప్పటి నుంచి ఆయనే ఆడు చూసుకుంటాడు అని దాకా వచ్చిందంటే మనం ఎంతో కొంత సాధించినట్టే. ఇప్పుడు మళ్ళీ అదే చోటగారితో బాస్ పక్కన చేస్తాం విశ్వంభరలో.
100%. హ్మ్. సూపర్. అంటే ఆ గ్రోత్ అనేది కనిపిస్తుంది. మీ ఫస్ట్ సినిమా నుంచి ఇప్పుడు అంటే మీరు ఎవరైతే 'చోటా కే నాయుడు' ఆ చిరంజీవి గారు పనిచేసిన ఒక కెమెరామెన్ ఆయన పనిచేసిన సినిమాకే మీ మీ తొలి సినిమాకే ఆయన చేయటం అనేది
తొలి సినిమా అది. అది కష్టమే కదన్నా, నా ప్లేస్లో మీరున్న కొంచెం భయపడేవారు కదా, గ్యారంటీ టఫ్ అది.
100% టఫ్ అది. అమ్మో! ఆ!
ఆయన ఇప్పుడు కలిసినప్పుడు ఎప్పుడైనా కాల్ చేసినా చోట సార్ అంటే
<laughs> ఓకే.
ఆయన అదే ఎనర్జీ మంచి బాగా మెయింటైన్ చేస్తాడు ఆయన ఫిజిక్, అదే బాడీ వర్కౌట్స్ ఫుడ్.